భవిష్యత్తులో ఈ నాలుగు డిమాండ్లతో పాటు ఇరవై ఒక్క రకాల సమ వికలాంగుల సమస్యలు, నలభై తొమ్మిది రకాల సమస్యలను ఐడెంటిఫై చేసాం ఇప్పటికీ రాష్ట్రంలో. ఈ నలభై తొమ్మిది రకాల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎన్పిఆర్ ఇప్పటికే అట్లాంటి కృషి చేస్తుంది. ఆ కృషిలో మీరందరికీ భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఎన్పిఆర్ అంటే ఏ ఒక్క రకమైనటువంటి వైకల్యం వాళ్ళు ఎవరుండరు. ఇది ప్లాట్ఫామ్. ఇది ఈ ప్లాట్ఫామ్ లో ఇరవై ఒక్క రకాల వైకల్యాలు కలిగినటువంటి వికలాంగులు అందరికీ ఈ సంఘంలో సభ్యులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ పేరెంట్స్ గిట్ట మనం ఆర్గనైజ్ చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. అందుకే రాబోయే కాలంలో ఇరవై ఒక్క రకాల వైకల్యాలకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో మనం ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సి, ఈ ఉద్యమాన్ని గ్రామ స్థాయి వరకు తీసుకెళ్లడం కోసం అందరం గిట్ట సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు చెప్పినటువంటి సూచన సవరణతోటి ఆర్గనైజేషన్ పెట్టినటువంటి తీర్మానాన్ని నేను బలపరుస్తున్నాను. ఈ తీర్మానాన్ని ఆమోదం పెట్టవలసిందిగా అధ్యక్షుడిని కోరుతా ఉన్నా. అట్లాగే ఇరవై మూడు తారీఖు నాడు సెక్రటరీ దగ్గర ఉన్నటువంటి సెర్ప్ ఆఫీస్ దగ్గర ధర్నా ఉంటుంది. ఆ ధర్నాకు హైదరాబాద్, మేడ్చల్ జిల్లా నుండి ఎక్కువ మంది వికలాంగుల్ని తరలించడం కోసం మనం ప్రయత్నం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి గిట్ట వికలాంగుల ధర్నాలో రాబోతున్నారు. అందుకే సంఘాల వాళ్ళ గిట్ట ఇదే వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ధర్నాలో సంఘాల ప్రతినిధులు గిట్ట పాల్గొని ఆ ధర్నాకు సంఘీభావం తెలపాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ తీర్మానం నేను తీర్మానం నేను బలపరుస్తున్నా. అధ్యక్షుడిని ఆమోదం పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నా.